Indraprastha fire works ఇది ఎక్కడ అనుకుంటున్నారా? హైదరాబాద్ వెళ్లే హైవేలో గార్లదిన్నె నుంచి సింగనమలకు వెళ్లే దారిలో నాగల్గుట్టం తండా అనే బోర్డు వస్తుంది. ఎగ్జాక్ట్ గా దాని ఆపోజిట్ లో ఉంటుందండి మన ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్. ఇప్పుడు చేసుకోండి ప్రతి ఒక్కరూ దీపావళి చాలా ఘనంగా. మీరు ఎప్పుడు కని విని ఎరుగని మోడల్స్ ఇక్కడ దొరుకుతాయండో, అది కూడా అతి తక్కువ ధరలకే. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉందండి. వీళ్ళ ధరలు చూసి నేనే షాక్ అయిపోయాను. ఇక్కడ కాస్ట్ ఒకటే కాదండి, రకరకాల మోడల్స్, మీరు ఎప్పుడు చూడనటువంటి మోడల్స్ ఇక్కడ దొరుకుతాయండోయ్. అది కూడా అతి తక్కువ ధరలకే. హోల్సేల్ అండ్ రీటైల్స్కి క్రాకర్స్ దొరుకుతాయండి. స్కై షాట్స్లో కూడా చాలా రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కాల్చే విధంగా 2K shots, 5K shots, రకరకాల క్రాకర్స్ అండి. చూస్తున్నారు కదా, న్యూ మోడల్ క్రాకర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా అన్ని రకాల మోడల్ క్రాకర్స్ ఇక్కడ దొరుకుతాయండి. చాలా రకాల గిఫ్ట్ ప్యాక్ క్రాకర్స్ ఇక్కడ ఉన్నాయండి. అది కూడా లో ప్రైస్కే ఇస్తున్నారు. ఇప్పుడే విజిట్ చేయండి ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్. దీపావళి చేయండి చాలా ఘనంగా. Thank you guys.